పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో భయపడిపోతున్నట్టున్నారు, ఫోన్ కాల్స్ ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఎందుకంటే మీరు ఒక్కరే మాట్లాడుతూ ఉంటారు కదా ఎక్కువగా.
అని కాదు అని కాదు నేను ఏంటంటే పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చు. ఒక రకమైన కేసులు ఉన్నాయి ఆయన దగ్గర. ఊరిని ఆవేశపరులు, ఏదేదో మాట్లాడతారు, ఫోన్లు చేసి నాకు నా అన్నోన్ నెంబర్స్ వస్తే అందుకని నేను ఏదేదో మాట్లాడుతుంటారు పవన్ కళ్యాణ్ బ్యాచ్. పవన్ కళ్యాణ్ కూడా పవన్ కళ్యాణ్ ఉన్న లక్షణాలే వాళ్ళకి ఉన్నాయి. మీరు చూశారు కదా, పవన్ కళ్యాణ్ మామూలుగా మాట్లాడుతుంటాడు, ఒకసారి రెచ్చిపోతుంటాడు, ఆవేశపడిపోతుంటాడు, ఏదో పర్సనల్గా గ్రడ్జి పెంచుకుని వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి నీ సొంతమా ఇది, నీ జాగీరా అంటాడు, నువ్వెంత పెద్ద మగోడివా అంటాడు. ఏం నాకు అర్థం కాల, జగన్మోహన్ రెడ్డి గారిని మగోడా అని అనిగే పరిస్థితి కానీ, నువ్వేమన్నా వీరుడివా, నువ్వేమన్నా సూర్యుడివా, నీదేమన్నా పెత్తనమా, నీ జాగీరా అంటాడేంటి? Is an elected C M, chief minister of Andhra Pradesh. ఆయన నీ జాగీరా అంటాడు. ఏం నాకు అర్థం కాదు, ఏం జాగీరా? రెండు చోట్ల నిలబడి ఒక చోట కూడా గెలవని వ్యక్తి పార్టీని తీసుకెళ్ళి చంద్రబాబుకి ఇచ్చి ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నాడని అందరూ అనుకున్నారు. లేదు లేదు ఇరవై రెండు ఇరవై ఒకటి అన్నాడు.
ఒకటి
పోనీ ఆ ఇరవై ఒకటి సక్రమంగా ఇచ్చామంటే తెలుగుదేశం వాళ్ళు తీసుకుని ఇచ్చాడు. ఏంటి what is this? So నేను అనేక సందర్భాల్లో చెప్పా, పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరానటువంటి వ్యక్తి, రాజకీయాలు తెలియవు. కేవలం చంద్రబాబుకు ఊడిగం చేయడానికి, చంద్రబాబుకి కాపుల్ని తాకట్టు పెట్టడానికి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడానికి మాత్రమే పార్టీ పెట్టి రాజకీయాలు నడుపుతున్నటువంటి ఒక వ్యక్తి. కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్టే పవన్ కళ్యాణ్ నమ్ముకుంటే అని చెప్పాను. ఇప్పుడు అది నిరూపణ అవుతుంది. అందరూ కూడా రాంబాబు గారు మీరు చెప్పింది కరెక్ట్ అన్నారు.
ఇది ఇదే ఆయన మీద ఈ ఇమేజ్ని మీరందరూ కలిసి క్రియేట్ చేసి అదే రుద్దేస్తున్నారని పవన్ కళ్యాణ్ సైన్యం కూడా అంటుంది.
ఒకళ్ళు రుద్దితే ఇమేజ్ తగ్గుతుందా?
ఆయన్ని ఓడించటానికేమో మీరు కడప నుంచి తీసుకొచ్చి పిఠాపురంలో జనాన్ని పెడుతున్నారని అంటున్నారు.
పిచ్చి మాటలు. చంద్రబాబు శిష్యుడు కదా, దత్తపుత్రుడు కదా. అప్పుడు కాపు ఉద్యమం అప్పుడు రైలు తగలేస్తే కడప నుంచి వచ్చి రౌడీలు తగలేశారని చెప్పారు.
అవును, ఇప్పుడు తునిది కూడా మీకే ముడి పెట్టారు కదా.
అదే
తునిది నిన్న మొన్న కామెంట్స్ చేస్తున్నారు కదా ఆయన, తునిది మీరే తీ మీరే చేయించారు సంఘటన అని. ఐ మీన్ మీరు కాదు, పార్టీ.
ఆ కేసులు జరుగుతాం, పార్టీ చేయాల్సిన అవసరం ఏముంది? కడప నుంచి గూండాలు వచ్చారని చెప్పాడు. So these are all allegations, false allegations. ఏదో ఆ క్షణంలో ఎలిగేషన్ చేసేస్తే నమ్ముతారు జనం. ఫ్యాక్ట్స్ అనేవి ఎక్కడ ఆగవండి. మీడియాలో మనం స్టేట్మెంట్ ఇచ్చినా ఫ్యాక్ట్స్ అనేది ఆ నోట ఆ నోట తెలుస్తాయి. నిజంగా తునిలో జరిగినటువంటి రైలు సంఘటన కాపులు ఉద్యమం సందర్భంలో అదేదో కడప నుంచి వచ్చి దుండగులు తగలేశారనేటువంటి ఒక తప్పుడు ప్రచారం చేయడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకుని ఏం పొందగలిగాడు? తర్వాత తుక్కు తుక్కు ఓడిపోయాడు కదా. ఇవాళ కూడా ఎస్ పిఠాపురంలో మన పవన్ కళ్యాణ్ ఓడించడానికి ప్రయత్నం చేస్తాం. What is wrong in it? Pawan Kalyan ఓడించడానికి ప్రయత్నం చేస్తాం, చంద్రబాబును ఓడించడానికి ప్రయత్నం చేస్తాం, లోకేష్ను ఓడించడానికి ప్రయత్నం చేస్తాం, సైకిల్ గుర్తు పెట్టుకున్న ప్రతి వాడిని ఓడించడానికి ప్రయత్నం చేస్తాం. నన్ను కూడా వాళ్ళు ఓడించడానికి ప్రయత్నం చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఓడించడానికి ప్రయత్నం. It's game, it's the part of the game. నన్ను ఓడించడానికి ప్రయత్నం చేశారంటే నేను లేపడానికి ప్రయత్నం చేయాలా?
తుక్కు తుక్కుగా ఓడించడానికి ప్రయత్నం చేస్తాం. మాకు సాధ్యమైతే డిపాజిట్ కూడా రాకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం. అల్టిమేట్గా ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటారనేది ప్రజల ఇష్టం తప్ప వాళ్ళ ఆధీనం తప్ప అంత కాదు కదా. నన్ను ఓడించడానికి ప్రయత్నం చేస్తారంటే yes, we are here for that.
ఇప్పుడు అంటే పవన్ కళ్యాణ్ విషయం తీసుకుంటే మీ మీద కూడా ప్రధానంగా చాలా విమర్శలు వస్తున్నాయి. అలానే ఒకవైపు నుంచి లోకేష్ కూడా మీ మీ పేరు రెడ్ బుక్లో రాసేసుకున్నాను, మీ ఎంత చూసేస్తానని అంటున్నారు వాళ్ళ అధికారంలోకి వస్తే. ఏంటి సిచ్యువేషన్ ఇక్కడ?
ఇప్పుడు రెడ్ బుక్ ఏంటంటే నాకు అర్థం కాదు, ఒక మెంటల్ కేస్. కేవలం మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుమారుడైతేనే రాజకీయ నాయకుడిని అయిపోతాను అనుకునే భ్రమలో ఉన్నటువంటి వ్యక్తి అతను పొలిటికల్గా ఏం మెచ్యూరిటీ లేదు, రాదు కూడా, భవిష్యత్తులో వచ్చే అవకాశం కూడా కనిపించట్లా. మీరు చూశారు కదా, ఆయన పాదయాత్ర చేశాడు, దానిలో రెడ్ బుక్ అన్నాడు. ఏది ఇవాళ ఎక్కడున్నాడు? వేర్ హీఈస్? మంగళగిరికే పరిమితం అయిపోయాడుగా, తన క్యాండిడేట్గానే పరిమితం అయిపోయాడుగా. మరి ఆయన ఎట్లా లీడర్ నాకు అర్థం కాలేదు. పార్టీని మోసే లీడర్ అన్నారే, చంద్రబాబు తర్వాత ఆయనే వారసుడు అన్నారే, ఇంత సుదీర్ఘ ప్రయాణం చేశాడే, యువగళం అని చెప్పేసి ప్రయాణం చేశాడే, వీడు కనిపించడే, రాడే. రాజకీయ విశ్లేషకులు అందరూ చంద్రబాబుకి ఆయనకి చెప్పింది ఏంటంటే, మీ అబ్బాయి ఎక్కడ కాలు పెడితే అక్కడ భస్మం అయిపోద్ది, మీ అబ్బాయిని కాలు పెట్టనివ్వమాకండి అని చెప్పారు. అందువల్ల మంగళగిరికే పరిమితం అయ్యాడు.
మరి మరి మంగళగిరి
లేకపోతే అన్ని చోట్ల తిరగచ్చు. మంగళగిరి కాలు పెట్టాడుగా భస్మే, మంగళగిరిలో కూడా అతను గెలవడు, ఇంకో చోటకి వెళ్ళినా కూడా గెలవడు.
ఓకే.
ఇది రాజకీయ విశ్లేషకులు చెప్పినటువంటి ఒక మాట. ఆ మాటను చంద్రబాబు నాయుడు గారు ఫాలో అవుతున్నాడు. మరి ఆయన కూడా కొన్ని నియోజకవర్గాలు తిప్పొచ్చు కదా, మరి అంత నాయకుడైతే ఆయనకే దిక్కు లేదనేటువంటి భావన వచ్చింది. ఇంకో చోటకు వచ్చి కామెంట్స్ చేస్తే అతనికి ఇంకా మైనస్ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా పెరుగుతుంది అనేటువంటి భావంతో అతన్ని కేవలం అక్కడి వరకే కట్టడి చేశారంటే మీకు అర్థమవుతున్నది ఏమిటి? లోకేష్ వల్ల రాజకీయ ప్రయోజనాలు రావు ప్రచారంలో అనేది అర్థమవుతుంది కదా, దాన్ని వాళ్ళు ఆచరిస్తున్నారు.
పవన్ కళ్యాణ్కి మద్దతుగా చిరంజీవి వస్తున్నారు, అలానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వస్తున్నారు. మీరేమో ఒకవైపు నుంచి కడప ప్రజలను తీసుకొచ్చి, కడప రౌడీలను తీసుకొచ్చి, ప్రజలను కూడా కాదు ఓడించడానికి ప్రయత్నిస్తున్నారు. అక్కడ ఈ యుద్ధ వాతావరణం ఎలా ఉండబోతుంది?
ఏముండదండి, అతను పవన్ కళ్యాణ్ని
చిరంజీవి ఇంపాక్ట్ ఎంత ఉంటుంది?
తమ్ముడు కదా ఆయన వస్తున్నాడు తప్ప చిరంజీవి ఇంపాక్ట్ చిరంజీవికే లేదు, ఈయనకేముంటుంది ఇంకా? చిరంజీవి అనే ఇటువంటి ఒక సూపర్ స్టార్ రెండు చోట్ల నిలబడితే ఒక చోట గెలిచాడు, తమ్ముడు రెండు చోట్ల నిలబడితే రెండు చోట్ల ఓడిపోయాడు, ఇవాళ ఒక చోట నిలబడ్డాడు. తమ్ముడికి ప్రచారం చేయడానికి వస్తున్నటువంటి ఒక అన్నగా సినిమా యాక్టర్గానే మనం చూడాలి తప్ప ఆయన పెద్ద రాజకీయ నాయకుడిగా చూడాల్సిన అవసరం లేదు.
అంటే పిఠాపురం నియోజకవర్గంలో అలా చూడొచ్చు, కానీ చిరంజీవి గారే వచ్చి సీఎం రమేష్ కావచ్చు, లేకపోతే శ్రీనివాస్ గారు కావచ్చు, ఇలా అంటే కొంతమంది లీడర్స్ని బీజేపీకి సంబంధించిన వాళ్ళని ఆయన సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఎలక్షన్స్కి సంబంధించి.
నో నో నేను అనుకోవటం వాళ్ళందరికీ తిరుగుతాడని నేను అనుకోవట్లేదు. మరి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందో తెలియదు, అనౌన్స్ చేశారా?
లేదు, వాళ్ళు వెళ్ళి కలిశారు, వాళ్ళకి సపోర్ట్ మద్దతు ఇస్తున్నట్టయితే చెప్పారు ఆయన.
వాళ్ళు వెళ్ళి కలిసి ఇప్పుడు వాళ్ళు వెళ్ళి కలిసినప్పుడు నేను నా మద్దతు మీకు ఉంటుందని చెప్పటం వేరు. ఆయనే ఆ నియోజకవర్గంలోకి వచ్చి శ్రీనివాస్ గారిని గెలిపించమను, లేకపోతే సూర్య మన
అదే రమేష్ని.
రమేష్ని గెలిపించమనో చెప్పటం వేరు, తన తమ్ముడి దగ్గరికి వచ్చి తన తమ్ముడిని గెలిపించమనటం వేరు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి? తమ్ముడికి అన్న తోడే వస్తే తప్ప పిఠాపురంలో దిక్కులేని పరిస్థితి ఉందనేది అర్థమవుతుంది. ఎందుకు రావాలి అన్న? ఈయన సినిమా యాక్టర్, ఆయన సినిమా యాక్టర్ కదా, ఎందుకు రావాలి అన్న? ఎందుకు అన్న సపోర్ట్ కావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే తాను బలహీనంగా ఉన్నాననేది అర్థమవుతుంది. చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఆయన అనుకుంటున్నాడు. చిరంజీవి గారి ఫ్యాన్స్ ఆల్రెడీ సపోర్ట్ చేయటం లేదని అర్థం దానికి.
అంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ అన్ను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వేరుగా ఉంటారా?
దీనిలో చాలా వేరుగా ఉంటారో ఉండరో నాకు తెలియదు. మరి ఎందుకు చిరంజీవి గారు రావాలి? చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు వేరా? అన్నదమ్ములే కదా, ప్రపంచానికి అందరికీ తెలిసిందే కదా. ఎందుకు నాగబాబు గారు తెలిసిందే కదా. ఈ ముగ్గురు ఎందుకు ప్రచారం చేయాలి అక్కడ? ఆశీర్విస్తే సరిపోతుంది కదా. సో సంథింగ్ is there. వాళ్ళ వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంది, వాళ్ళలో వాళ్ళకే కాన్ఫిడెన్స్ లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
మీ నియోజకవర్గానికి వస్తే మొన్నటి వరకు లావు కృష్ణదేవరాయలకే మీరు ఓటేయాలని చెప్పారు. ఈరోజు ఆయన మీ అపోజిషన్ పార్టీలో ఉన్నారు. సో ఏంటి ఇది, ఎందుకు ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయారు? మీకున్న నాలెడ్జ్ ఏంటిది?
నైతిక విలువలు లేనటువంటి వ్యక్తులు వాళ్ళు. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కానీ, కన్నా లక్ష్మణ గారు కానీ కనీసమైన నైతిక విలువలు లేవు, విశ్వాసం లేనటువంటి వ్యక్తులు. చాలా సందర్భాలు చెప్పా, సత్తెనపల్లి నియోజకవర్గంలో, నర్సరావుపేట నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఎన్నిక విశ్వాస పాత్రులకి విశ్వాసఘాతకులకి మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నిక అని. ఎవరు విశ్వాసపాత్రులు, ఎవరు విశ్వాసఘాతకులు? లావు శ్రీకృష్ణదేవరాయలు గారు. నేను ఒకటి చాలా స్పష్టంగా చెప్తున్నానండి, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు నాన్నగారు లావు రత్తయ్య గారు.